హే దేశాన పుట్టావే నా చెల్లెల లలితమ్మ. ఓయ్ జాను జాను జాను, హాయ్ జాను, హాయ్ దేవసేన దేవ దేవాంశ, హాయ్ హాయ్. రెడీగా ఉన్నారే, రెడీగా ఉన్నారే. కొట్టండి కొట్టు బొబ్బుల బాల చింబల లాలా లల్లా లల్లా. అరిసెకల మీద బండి, చందుల మీద బంగారం అండి, నీ బొడ్డులో రూపాయి బిళ్ళ, అబ్బాయి అన్నాళ్ళు దాస్తావే పిల్ల. ఓయ్ బొడ్డులో రూపాయి బిళ్ళ, అబ్బాయి నా కోసం దాచావా పిల్ల. I'm ready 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 ready. Hi onion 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 onion, I'm ready. బొడ్డులో రూపాయి బిళ్ళ, అబ్బాయి అన్నాళ్ళు దాసావే పిల్ల. నీ బొడ్డులో రూపాయి బిళ్ళ, అబ్బాయి అన్నాళ్ళు దాస్తావే పిల్ల. నీ నా లా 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 లా. జాను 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 కంబం జాను మారే జాన్ మారే జాన్ మారే కంబం కంబం. నీ బొడ్డులో రూపాయి బిళ్ళ, అబ్బా నా కోసం దాసావా పిల్ల. హాయ్ హాయ్ ఎక్సే ఏంది ఎవడు ఆపలేడు. అవును అవును, ఎక్స్ప్రెస్ ట్రైన్ స్టార్ట్ అయింది. వందే భారత్ వందే భారత్ స్టార్ట్ అయింది, ఎక్కడ ఆగదు ఇది. ముందులో హాయ్ రాజు, ఎలా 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 మాటి ఎలా మాటి Raju, hi hi, how are you, good evening. Like కొట్టండి, like like like. Shyam hi Shyam, జై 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 జనసేన, జై జై చిన్నోడా. శ్యాము చిన్నోడుగా వచ్చింది ఏంది? ఏ శ్యాము నీ బొడ్డులో రూపాయి బిళ్ళ, అబ్బాయి ఎన్నాళ్ళు దాస్తావే పిల్ల. పాడాలా హల్వా హల్వా. హాయ్ మా నీలిమా, హాయ్ నాన్న, how are you? Good evening, good evening. Hi hi hi. Raju Elamala, ఎలా ఉన్నావు తాత? బాగానే ఉన్నాను. ఏంటమ్మా నీలిమ రావటం లేదు లైవ్కి, బిజీ బిజీనా? ఎలమల లైక్ డన్ను, లైకులు కట్టాలా, లైక్ మీద రావాలా, లైకుల మీద నడవాలా బండి. కొట్టావా? ఏసా కొట్టా కొట్టా కొట్టా. వెంకటేశ్వరరావు వేజన్లా వేజన్లా సూపర్ చాట్ వచ్చింది మనకి, సూపర్ చాట్ చేయండి. హాయ్ హాయ్ ఓయ్ ఓయ్ నువ్వు పాట పార్క కోట పాటలు, పాత పాటలు వద్దు, కొత్త పాటలు పాడమంటావా? కూడా పాడు తాత తావా తాత. అవును పాడతానుగా రాజు ఎలమల, పాడతాను కొత్త పాటలు కూడా. ఓ పిచ్చ ఓ మీసాల పిల్ల నీ ముక్కు మే చంద్రబాబుకి చెప్తా ఉండు, నీ మీద ఏమని చెప్తావే, ఏమని చెప్తావే? వయ్యారి బామ నీ హంస నడక నవ్వకే నా గుండెల దడదడ, అందరి ముద్దుల గుమ్మ అందరి ముందల రేపకే నా గుండెల దడదడ. ఏం చెప్తావు చంద్రబాబుకి? వెంకటేశ్వరరావు వేజండ్ల సిబిఎన్కి రికమెండెడ్ వద్దు, సిబిఎన్కి చంద్రబాబుకి రికమెండెడ్ వద్దు ప్లీజ్, మేము మిస్ అవుతాము. అమ్మ అంటే మిస్ కాదులే, చంద్రబాబు చేస్తే ఏమవుతుంది? హాయ్ నవీన్, హాయ్. బెచ్చు తెలుసా తాత? బిచ్చు బిచ్చు ఎవరయ్యా బాబోయ్, బిచ్చు ఎవరు? నవీన్ నవీన్ ఇసలావతు ఇస్లావత్తు నవీన్ ఎవరు? బిచ్చి ఎక్కడ? బిచ్చు తెలీదు బాబాయ్. నువ్వు సిబిఎన్ పార్టీయా? అయ్ ఆ పార్టీలు అడగొద్దు, పార్టీల గురించి అడగొద్దు. కో కమల్ కుమార్ లైక్ కొట్టు, లైక్ కొట్టు. ఏ నవీన్ బిచ్చు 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 యాదవ్ లైక్ కొట్టు, బిచ్చు యాదవ్ బిచ్చు బిచ్చు యాదవ్ కొట్టు లైకు. ఏ గైడుగా రికమెండెడ్ చేస్తావా? ఆంధ్ర గైడా ఏంటయ్యో అర్థం కాల. రాజు యనమల ఎలమల ఎలమాటి రా గైడా? గైడ్ అంటే ఏంటది నాకు అర్థం కాలేదు. వద్దు, చాలా మంది తాత నీ మిస్ you అవుతా. ఓయబోయ్, అవునా? ఆంధ్ర గైడుగా సరే రికమెండెడ్ చేస్తావు. ఓయబ్బోయ్, నాకు అర్థం కాలేదు మీ భాషలో. లైకులు కొట్టండి, లైకులు కొట్టండి. హే రొయ్య పట్టు, హే రొయ్య పట్టు, రొయ్య పట్టు చారు కచా రొయ్య మంచం మీద నలక మంచం టైట్ చేసా చారు దాగి చెక్కై బామా మామ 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 ఏమే ఏమే బామ హెన్నులక మంచం టైట్ చేసా రొయ్య పట్టు చారుగా చనులక టైట్ చేసా చారు దాగి చెక్కై బామా. బెచ్చు ఛానల్ అన్నాడు. బి ఛానల్ ఉందా? బిచ్చు ఛానల్ ఉందా? నాకు తెలీదు బాబు, బాబు నాకు తెలీదు అది. నవేను నవేను వాతు ఇస్లావత్తు నవేను, నాకు ఆ ఛానల్ ఛానల్ తెలీదు. హలో బాబాయ్ గారు బాగున్నా? బాగానే ఉన్నాను. Bold bold gamer, bold gamer మీసాల పిల్ల ఎవరన్నా అన్న ఇంటూ తెలుగులో ట్రాన్స్లేట్ చెయ్యని ప్లీజ్. ఏమైంది తెలుగులో? మీరు తెలుగులో పెట్టిన తెలుగులోనే వస్తున్నాయిగా. ఓయ్ ఓయ్ రాజు యనమలాటి యమ యమలాటి తెలుగులోనే వస్తున్నాయిగా మీరు పెట్టినవి. ఎవరన్నా ఇంటూ తెలుగులో తెలుగులో ట్రాన్స్లేటు చెయ్యమని ప్లీజ్. ఏం చెయ్య ఏం పెట్టావయ్యా స్వామి, ఏం పెట్టావని? పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఓల్డ్ గ్రామర్, పొద్దున్న లేచిన దగ్గర నుంచి డైలీ యుద్ధాల అట కన్నెర్ర చెయ్యాలా, కారాలు నూరేలా, ఇట దుమ్మెత్తి పొయ్యాలా, దూరాలు పెరిగేలా, కుందేలుకు కోపం వస్తే చిరుతకు చెమటలు పట్టాలా. ఓయ్ మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల. ఓయమ్మ ఓరి అత్తాత.
హోయ్ హోయ్ ఓ అబ్బో చాలా వచ్చింది నాయనోయ్. అబ్బాయి నువ్వు సిబిఎన్ పార్టీ లేదులే. హైట్లో వద్దు, లైవ్లోకి రా. ఫోన్ చేసావా? చేశాను చేశాను కమాల్. కున్న వాళ్ళ తండ్రి, కున్న వాళ్ళ తండ్రి, కున్న వాళ్ళ తండ్రి ఎవడే బాబోయ్? కున్న వాళ్ళ తండ్రి ఎవడో నాకు తెలీదు. ఆంధ్ర గాయుడుగా చేస్తావా? మీసాల పిల్ల నీ వయసు నాకు తెలియని పాటలు పాడుతున్నావు. మీసాల పిల్ల నీ వయసు నాకు తెలియని పాటల ఓయబ్బోయ్ పార్టీ అని చెప్తా ఉండు. బీజేపీ పార్టీకి చెప్తావా? చెప్పు చెప్పు చెప్పు. వెంకటేశ్వర్లు మీసాల పిల్ల నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల. బిచ్చు ఛానలు ఉన్నాడు. ఏ నా తెలియదు పోబోయే స్వామి. ఆ బిచ్చు ఛానల్ ఏదో నా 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 ఛానల్కి లింకు పెట్టు, చూస్తాను ఆ బిచ్చు ఛానల్ని. ఏ నవ్వేను. ఓయ్ తాత నాయమ్మని చూపించు. చంపివేసింది నాయనమ్మ, చంపేసింది ఎప్పుడు రా స్వామి? సురభి ప్రసాద్ ఎక్కడ చంపావురా నాయన? పంపించినవి పంపించలేదులే, వందలే సావలేదులే, బాగానే ఉందిలే నువ్వు కానీ. ఎన్ని పెట్టిన కామెంట్ ఎన్ని కామెంట్లు పెడతారు రా స్వామి? తీసేస్తా, ఒకసారి తప్పితే రెండోసారి కామెంట్ వస్తే తీసేస్తా నేను, అది గుర్తుపెట్టుకోండి. లైక్ కొట్టు, లైక్ కొట్టు నువ్వు ముందు. ఓయ్ సరబే సురభి ప్రసాద్ లైక్ కొట్టావా కొట్టలేదా? ఆడ రీడింగ్ మారాలా, లైక్ కొట్టు. బట్టతలకి ఏం నూనె రాస్తావు అత్త? ఆముదం రాస్తాను. పింఛను రాయపూర్ పింఛన్ డబ్బులు పడ్డాయా తాత? నీ తలకాయ పింఛను వేసావు నువ్వు పింఛన్ డబ్బులు. మా విజయవాడ రావచ్చు కదా శివరాత్రికి, తిరునాళ్ళు చే తీసుకెళ్తానా? పోదాం, వత్తా వత్తాలే వత్తాలే వత్తాలే. కమల్ కుమార్ పింఛను రాయపూర్. గొర్రె వట్టకాయ పులుసు తినవా? తిన్నాను. గొర్రె వట్టకాయ పులుసులు తిన్నాను, పిచ్చలు తిన్నాను, అన్నీ తిన్నాను. పొద్దున్న లేచిన దగ్గర నుంచి డైలీ యుద్ధాల కొడతావా? కొట్ట లైక్ కొట్టు బాయ్. ఏ సురభి లైక్ కొట్టు. ఓయ్ బాగానే ఉన్నానయ్యా, లైక్ కొట్టండి, లైక్ లైకు. పరేషాన్ పరేషాన్. లైక్ కొట్టకపోతే.
పరేషాన్ పరేషాన్. ఓ వయదరాల తాతగారు ఎలా ఉన్నావు? బాగానే ఉన్నాను. భూపేరుండి తాతయ్య వెఫర్. ఎవరు కొట్టింది? లైక్ కొట్టిన వాళ్ళు సింబల్ గుర్తుపెట్టండి. లైక్ కొట్టిన వాళ్ళు నేను కొట్టానని సింబల్. హాయ్ రిబకా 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 పడుకో తాతయ్య. నాగవంశీ ఏం లైవ్లో ఉండదలుచుకోలేదే నాగవంశీ. ఏం వెఫరింగు. హాయ్ విజయ్ కుమార్, హాయ్. లైక్ కొట్టు నానా, లైక్ కొట్టు విజయ్ కుమార్. ఎదురా బాబు, బాగానే ఉందిలే సిగ్నల్, నువ్వు కొట్టు, లైక్ కొట్టు. స్టక్ అవుతుంది, లెక్క ఎందుకు అయింది? పొద్దున్న లేచిన దగ్గర నుంచి డైలీ యుద్ధాల. ఎవరు లైవ్ లైక్ కొడితే వచ్చిందిగా. తిన్నాను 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 తిన్నాను. అలా పిల్ల నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలి పిల్ల. బిఫోర్ బిఫోర్ అవుతుంది తాతయ్య. అవునా? ఏది మరి రాలేదుగా. బిఫోర్ ఎందుకు అవుతుంది? బిఫోర్ ఎందుకు అవుతుంది? హాయ్ రుచే రుచే లూసా తాతయ్య రాజా మాటిని. అవునా? ఓయబ్బో రాజు అనమాట, మళ్ళీ వచ్చావు. ఏదో రెండు డీపీలు ఉన్నాయి. సరే సరే లంజోడుకా, నీ అమ్మని దెంగిస్తాను రే. ఈ లంజోడికి వచ్చావా? నీ తల్లి పువ్వులో నా మడ్డ, నీ తల్లినే దెంగ, నీ తల్లిని దెంగుతా నా కొడక. నిన్ను కూడా కాదు, నిన్ను కూడా వంగ, ఇద్దరిని కలిపి దెంగుతా నీ ఆలి పూకులు నా మడ్డ. ఒరేయ్ శ్రీకాంత్ శ్రీకాంత్ శ్రీకాంత్, ఏ నీ తల్లిని దెంగానంటరా? నువ్వు వచ్చావు లంజా కొడక లైవ్లోకే కంప్లైంట్ చేయడానికి. నీ అమ్మ నీ అక్కని దెంగ. ఫోనా కొడక లైవ్లో నుంచి పోయి వెళ్ళిపో, వెళ్ళిపోరా నీ అమ్మ నీ ఆలి పూకులు నా మడ్డ. ఒరే నేను ఏలిముద్ర ముసలి పూకునైనా నీ అమ్మ బొక్క బాలిందంగా కేవీసీ. నీ అమ్మ బొక్క, నీ అమ్మ పూకు బాగానే కానొచ్చింది. నేను ఏలి ముద్రైనా నీ అమ్మ పూకు బాగానే కానొచ్చింది. నీ తల్లికి నా మడ్డ, నీ నోట్లో నా సుల్లి.
నీ అమ్మ సనాసి కొత్తలు నీది ఎంగ యా మాట కొట్టడానికి వస్తారా? పిల్లలను లోకులు కప్ప చెప్పి లైవ్లోకి వస్తారు నా కొడకల్లారా? పిల్లల్ని లోకులు కప్ప చెప్పి లైవ్లోకి వస్తారా? యా అమ్మ పిలిచిపోయిన కొత్తనేది ఏంగా. హాయ్ హాయ్ హాయ్. నెట్ రావడం లేదు తాతయ్య. అవునా? హాయ్ హాయ్. లైవ్లో నీ బూతులు తిట్టకు బాబాయ్. మరి లేకపోతే నా కొడుకు వాడు వచ్చింది, నా కొడుకు మామూలుగా రావచ్చుగా. కమల్ కుమార్ మామూలు వచ్చింది, మా రావచ్చుగా. వైఫ్ ఆన్ చూసుకో, వైఫ్ ఆన్ చూసుకో తాత. చూశాను చూశాను చూశాను, వైఫై చూశాను. ఇప్పుడు వస్తుందా? ఇప్పుడు కొట్టండి లైకులు. వస్తుందా? లే లాలే లా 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 లా. వైఫై వైఫై చేశానయ్యా బాబోయ్. ఏందో నెట్ నెట్ ప్రాబ్లం ఏమో అయితే మరి. ఓ జవరాల పేజిన దాల లీలలలాల లా. హాయ్ తాత, హాయ్ విజయ్ కుమార్ బెఫోరింగ్. ఏ ముసలాడా, అన్నం తిన్నా పడుకో. ఏ పడుకో గిడుకో అంటే నిన్ను లైవ్లో నుంచి లేకుండా తీసి దెంగుతా. వస్తుంది తాతయ్య, వస్తుంది వస్తుంది వస్తుంది. లైకులు కొట్టండి, లైకు. ఏయ్ లైక్ కొట్టు బాబు. శివ నాగవంశీ కిరణ్ లైక్ కొట్టు. ఇంద్ర మూసుకోవడం, ఇంద్ర మూసుకోవడం ఏంద్ర బాబోయ్. షాయిక్ వసీం ఏంటి నీ మాటలు? Like done. Okay okay ఓకేనయ్యా. ఆకుల జగదీశ్వర రావు, ఆకుల జగదీశ్వరరావు, ఓకే thanks. Indra మూసుకునేదేంది శివ సాయికో, ఏంటి నువ్వు పెట్టిన కామెంటు? నాగవంశీ లైక్ డన్, ఓకే వచ్చింది వచ్చింది. ఓ తాత పింఛన్ పైసలు పడ్డాయా? పడ్డాయి పడ్డాయి సార్. లైవ్లో ఉంటావా తీసిదేం కదా. ఓ జవరాల విరిచిన బాల వేలలలాల కేవీ చైతన్య హాయ్ హరిబాబు గుర్తున్నానా? ఏమో ఏం గుర్తున్నావో, ఎంతమంది వస్తుంటారు. కేవీ చైతన్య కొట్టు, లైక్ కొట్టు, లైక్ లైక్ కొట్టు కేవీ చైతన్య. పింఛన్ బాబు నాకు కొండే మళ్ళీ ఎటు వచ్చావురా నువ్వు? మళ్ళీ ఎటు వచ్చావురా? మళ్ళీ ఎటు వచ్చావురా? ఫేర్ ఫేర్ ఫేర్. హాయ్ తెలుగు గుళికలు, తెలుగు గుళికలు తాతగారు ఆల్రెడీ ఒక నైంటీ వేసావా? వేసాను అనుకుంటా, వేసాను అనుకుంటా. లైక్ కొట్టు. ఫేమస్ అయిపోయావు, మర్చిపోయావాలే హరిబాబు. ఒరే నాకు కొండ నువ్వేనట్రా కార్తీక్గా, నువ్వేనా కార్తీక్గా? నిన్ను తీసేస్తున్నా రే కార్తీక్గా. నువ్వు లైక్ కొట్టినప్పుడు నువ్వు వాడువని నాకు తెలిసిపోయింది. ఒక నైంటీ వేసావా? వేసాను. లీలా ఎక్కడ తాతయ్య? లీలా రాలేదులే, నువ్వు లైక్ కొట్టు బాబు. నాగవంశీ లైక్ కొట్టు. లైక్ డోన్ లైక్ నువ్వు కొట్టావు, ఇంకేం లైకులు మారలేదే అని నేను చూసుకుంటున్నాను. పోతావు నాగవంశీ పద్నాలుగు లైక్ నీదేనా మరి? సరే సరే సరే, అట్నే అట్నే అట్టనే అట్టనేనయ్యా నాగవంశీ కిరణ్ లైక్ కొట్టు బాబు. భూమికి పచ్చాని, భూమికి పచ్చాని రంగేసినాట అమ్మలాలో, నీళ్ళ తల్లి పులకరించి పులమానిందిరో అమ్మలా. ఏం కూర బాబాయ్ ఈరోజు? రొయ్య పట్టు కారము కమల్ కుమార్, రొయ్య పట్టు కామ కారం, రొయ్య పట్టు కారం. భూమికి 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 పచ్చాని రంగేసినాట అమ్మలాలో. తిన్నాను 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 సాయి వసీం తిన్నాను. లైక్ కొట్టు సాయి వసీం, లైక్ కొట్టు. తల్లి పులకరించోన చినుకు పడగానే అమ్మలాలో బిఫోరు అవుతుంది. ఏంది బాబు ఇది? బిఫోర్ ఎందుకు అవుతుంది? ఎందుకు అవుతుంది? నేను మామూలు సక్రంగానే పెట్టానే, నెట్ లేకపోతే అట్లా వచ్చిద్దా? గూగుల్ గూగుల్ వాడి తప్ప నా తప్ప? నా తప్ప ఏం లేదు, మామూలు రోజులాగే పెట్టాను.
భూమికి పచ్చానే భూమికి పచ్చానే వెళ్ళు. అబ్బా ఐ సబా. అమ్మలాలో లాలే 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 ఓయమ్మలాల. నీళ్ళ తల్లి పులకరించగాలి వెళ్ళి విరిచరు లాలే లాలి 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 లాల లాల లా. భూమికి పచ్చని భూమికి పచ్చని రంగేసినట్టు. అబ్బా ఏందో నెట్ సరిగా లేదమ్మా, నెట్ సరిగా లేదు. ముప్పై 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 ముప్పై. హాయ్ అమ్మా, హాయ్ హాయ్ అని కట్టేసి పెట్టండి, అన్నీ కట్ చేసి పెట్టండి. అవును అదే చేస్తున్నాను, అదే చేస్తున్నాను. కట్టే పెట్టండి, అదే చూస్తున్నాను. ఏం కూర బాబాయ్? రోజా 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 అన్నం తిన్నావా?
కట్టేయంటే మొత్తం కట్టేయాలి నా కుమారి? ఏమైంది, లైవ్ రావటం లేదు? మొత్తం కట్టేయాలనా? లైవ్కి లైవ్కి ఏమైంది? ఏం కాలేదు, ఎందుకు నెట్ లేదని నానే అంటున్నారు కామెంట్లు. ఇప్పుడు వస్తుంది. హాయ్, ఏమైంది, లైవ్ రావడం లేదు అన్నయ్య, కట్టేసి పెట్టండి. కిరణ్ కిరణ్ కిరణ్, హాయ్ గురు, హాయ్ కిరా కృష్ణ, hi hi, how are you? Good evening, good evening. అబ్బా, లైక్ కొట్టండి, లైక్ లైక్. ఓ అమ్మ, చాలా ఫాస్ట్గా పోయింది live. Hi hero, hi hi. పదహారు లైక్ ఓకే, పదిహేడు లైక్ ఓకే. అన్నయ్య భోజనం అయిందా? అయింది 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 కృష్ణ, తిన్నాను కృష్ణ. హీరో ఏమైంది లైవ్కి? ఏమైందో అర్థమై సావలేదు, నెట్ లేదేమో అనుకుంటున్నాను. నెట్ నెట్ పైన ఆ పైన సెల్లులో కాదు, అక్కడ గూగుల్ సరిగా లేదేమో అనుకుంటున్నాను. కోకిల కోకిలకో నాగవంశీ కిరణ్ లీలా హాయ్. నీ గోల నీది లీలా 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 లీలా. భూమికి పచ్చానే భూమికి పచ్చానే రంగేసినట్టు అమ్మలాలో, నేల జల్వాన జల్లు పడకానే నేల పులకరించారు అమ్మలాలో. ఆ పాట పెట్టలేలా, ఆ పాట పెట్టు. భూమికి పచ్చానే భూమికి పచ్చానే రంగేసినట్టు అమ్మలాలో, నేల తల్లి పడగానే నేల పులకరించారు. అన్నం తిన్నావా తాత? తిన్నాను అన్నయ్య. ఈరోజు పూర్తి చేసించండి శివాజీది. ఒకటి అన్నయ్య ఈరోజు పూర్తి చెప్పించండి శివాజీది. ఏంది చెప్పించేదిరా నాయన? ఏం చెప్పించాలిరా? పొట్టి బంగారం పొట్టి బంగారం ఏంటి చండి చెప్పించండి శివాజీ. ఏంది ఏంది నీ పాసుకు అన్న ఈరోజు పూర్తి పూర్తి చేపించండి. ఏం పూర్తి చేపించమంటావే శివాజీదే? హాయ్, హైలో వద్దు, లైవ్లోకి రావాలి. హాయ్ అనిత అనిత, నాకేందో కొంచెం టెన్షన్గా ఇదిగా ఉంది, కన్ఫ్యూజ్గా ఉంది లైవ్, అందుకు. నీళ్ళ తల్లి పులకరించే అమ్మలాలో.
హాయ్ వచ్చింది, ఇప్పుడు వచ్చింది పాట. హలో చెల్లి, ఇప్పుడు వస్తుంది, ఉంచండి. వస్తుంది వస్తుంది వస్తుంది. భూమికి పచ్చాని రంగేసినట్టు అమ్మలాలో, పంట చేలు పెరగాలి ఓయమ్మలాలో అమ్మలాలో. ఆలె పుస్తెలు అమ్ముకొని తీర్చుకుంటేవో, ఆలె పుస్తెలు అమ్ముకొని అప్పు తీర్చుకుంటేవో అమ్మలాలో. వల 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 ఏడ్చుకుంటూ వలస వెళ్ళిపోతివో అమ్మలాలో. హాయ్ హాయ్ వల వల వలమంటారు సరుగన్నా అమ్మ జాతరమ్మ జాతర కూలి జనం జాతర అమ్మలాలో. హీరోది కట్టేసి పెడితే కవర్ అయిపోద్ది. అవునవును, హీరోది ఐజీ అన్లిమిటెడ్ ఏఐజీ చేసిన వస్తుంది చూడు. హాయ్ హాయ్ హాయ్, సిగ్నల్ రావట్లేదు, సిగ్నల్ రావట్లేదు. ఇప్పుడు వచ్చిందా? ఇప్పుడు వచ్చిందా? అయిపోద్ది. అవునమ్మా, అదే చేస్తున్నాను. స్విచ్ ఆఫ్ చేసి చేయవచ్చా? చేశానమ్మా, చేశానుగా. మళ్ళీ వస్తుందా ఇప్పుడు లీలా? ఓకే, ఇప్పుడు అయిపోద్దు. హై హీరో, వచ్చిందా? సరే హీరో, ఇప్పుడు వస్తుందా? సరే సరే. కానీ ఈ నా కొడుకు ఎవడో, ఈ నా కొడుకు నన్ను గుడ్డలు లేకుండా చూసి ఈ నా కొడుకు ఒకటే గోల్ చేస్తున్నాడు లైవ్లో. ఈ మెసేజ్లు మెసేజ్లు పెడతా ఉండి ఈడి అమ్మనే దేంగా నా కొడుకు, ఈడి పెళ్ళాన్ని దేంగా. సందేశాన్ని పెడితే చాలు. ఏదో వచ్చింది, వచ్చిందా ఇప్పుడు? అరే నా కొడక, నువ్వెంత అదురుపు నా కొడక.